Good morning brother. ముఖ్యంగా ఈ గ్రామాలకు విజిట్ చేయడం ఉద్దేశం ఏంటంటే, నాతో పాటు Pulivendula urban CI Chand Basha and rural CI Ramana గారితో అండ్ మా టీంతో రావడం ఏమంటే, ఈ నెల 12వ తారీఖు జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇక్కడ జెడ్పీటీసీ ఎలక్షన్ జరగడానికి కారణం ఏంటంటే, 2019లో ఇక్కడ 2023లో ఒక మహేశ్వర్ రెడ్డి అనే జెడ్పీటీసీ కొన్ని చనిపోవడం జరిగింది. ఆ చనిపోయే క్రమంలో అప్పటి నుంచి జెడ్పీటీసీ స్థానం ఖాళీగా ఉండింది. ప్రభుత్వం ఏదైతే ఖాళీగా ఉందో రాష్ట్రంలో దాని ఎలక్షన్ నోటిఫికేషన్ మననే ఇచ్చారు, మీ అందరికి తెలిసిండేదే. దాంట్లో భాగంగా ఈ పులివెందుల జెడ్పీటీసీ కూడా ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడ నోటిఫికేషన్ ఉంది. ఇక్కడ వచ్చేటువంటి 12వ తారీఖు ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతాయి. ఇక్కడ పోటీ కూడా అన్ని ప్రధాన పార్టీలు చేస్తున్నాయి. నామినేషన్స్ కూడా నిన్నటితో అయిపోయినాయి, వేసేసినారు. దానికి సంబంధించినటువంటిది అధికారుల యొక్క పర్యవేక్షణలో ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. లా అండ్ ఆర్డర్లో భాగంగా ఈ గ్రామాల మీద ఎక్కడ గలాటలు అనేటివి లేకోకుండా ఒకటి. నెంబర్ 2, ప్రధానంగా ఈరోజు ఈ స్కూల్స్లో ఉండేటువంటి బూత్ను పర్యవేక్షణ చేస్తున్నాము. ఆ బూత్కు ఏదైతే ఉన్నదో 15 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి మన జెడ్పీటీసీ స్థానానికి ఎక్కడైతే ఎలక్షన్ జరుగుతున్నాయో ఇక్కడ పులివెందుల్లో, అవన్నీ దాని పరిసరాలు శుభ్రంగా ఉంచే రకంగా, దాన్ని సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో చెత్త చెదారము, రాళ్ళు అవి లేకోకుండా అవన్నీ క్లీన్ చేయాలంత అని చెప్పి సంబంధించినటువంటి విఆర్ఓలకు కూడా చెప్పాము. వీటిని ఒకసారి ఫిజికల్గా వెరిఫై చేద్దామని చెప్పి సిఎస్ మేమంతా ఈ 15 సెంటర్లు చేసాం. ఇందాక అచ్చిపల్లి గ్రామానికి పోయాము, అదే రకంగా ఎర్రబల్లి గ్రామానికి వెళ్ళాము. మూడోది వచ్చి ఇక్కడ సాయంత్రం వరకు అన్ని విజిట్ చేసి ఎక్కడ దీంట్లో సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, వచ్చే ఛాలెంజెస్ ఏమున్నాయి, ఇవన్నీ కులంకుశంగా స్టడీ చేసి మా జిల్లా ఎస్పీ అయినటువంటి అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి నివేదిస్తాం. వారి ప్రకారం అన్ని చర్యలు తీసుకుంటాం. Thank you.
సమస్యాత్మక కేంద్రాలు ఏమన్నా నిర్ధారించారా సార్?
గతంలో ఇక్కడ ఎలక్షన్స్ అనేటువంటివి జరిగినాయి. 2012, 13 ఆ ప్రాంతంలో కూడా జరిగినాయి. మళ్ళీ 2019లో కూడా జరిగినాయి. ఆ రెండు ఎలక్షన్స్ బేరీజ్ చేసుకొని ఏది సమస్యాత్మకంగా ఉన్నాయి, ఏది సెన్సిటివ్, ఏది హైపర్ సెన్సిటివ్, ఏది పీస్ఫుల్ ఏరియా అనేటువంటిది ఈరోజు సాయంత్రం ఐడెంటిఫై చేసి ఆర్డీఓ గారి నేతృత్వంలో మేమంతా కూర్చొని మాట్లాడి సెలెక్ట్ చేస్తామంతా. ప్రైమ్గా ఆ రెండు ఎలక్షన్స్ని తీసుకుంటాం.
సార్, ఏమైనా ప్రచారానికి ఇప్పుడు మీ దగ్గర ఏమైనా అనుమతి తీసుకున్నారు సార్? కొత్తగా జెడ్పీటీసీ ఇప్పుడు ప్రచారం స్టార్ట్ చేస్తుంటారు కదా సార్, ఏమన్నా మీకు దరఖాస్తులు ఏమన్నా పెట్టారా సార్?
ఇప్పుడు ప్రచారానికి పర్మిషను అనేటువంటిది కానీ ప్రత్యేకంగా అంటూ ఏమి ఉండదు.
ఓకే.
వాళ్ళు ఏదైతే పోటీ చేస్తారో ఆ నిబంధనల ప్రకారము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ మన ఏపీ వారు నిర్ణయించిన దాని ప్రకారము వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. ఆ ప్రచారంలో భాగంగా టైమింగ్స్ కూడా కేటాయిస్తారు. ఆ టైమింగ్స్ ప్రకారం వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, వాళ్ళు వెళ్తుంటారు. ఆ ప్రచార భాగంలో ఏమైనా కోడ్ ఏమన్నా వైలేట్ చేస్తే మేము ఖచ్చితంగా ఎలక్షన్స్ పీస్ఫుల్గా జరగడానికి అన్ని చర్యలు చేపట్టుకుంటున్నాము. దాని తర్వాత వైలేషన్ చేస్తే దానికి కేసులు కూడా నమోదు చేస్తాం, దాంట్లో డౌట్ ఏం లేదు.
ప్రచారం చివరి రోజు సార్. ప్రచారం చివరి రోజు.
చివరి రోజు ఏ రోజు ప్రచారం ఇస్తుంటారు కదా సార్, అది లాస్ట్ రోజు ఎప్పుడు ఎలక్షన్ కంటే?
ఆ షెడ్యూల్ ప్రకారమే ఉంటుంది, మీకు మళ్ళీ చెప్తాను దాన్ని ఎంత చేస్తాను.
Okay, okay, thank you.
Right, thank.